Hi, hello friends, welcome to my video. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే మా ఇంట్లో మేము డీమార్ట్కి అయితే వెళ్ళి వచ్చాము. సో నేను ముందుగానే ఇంట్లో ఏమేమి అయిపోయాయి, ఏమేమి కావాలి అనేసి ముందుగానే లిస్ట్ అయితే ప్రిపేర్ చేశాను. సో ఈ లిస్ట్కి, నేను డీమార్ట్లో పర్చేజ్ చేసిన లిస్ట్కి చాలా డిఫరెన్స్ ఉంది. నేను ఇంట్లో లిస్ట్ ప్రిపేర్ చేసిన 23 ఐటమ్స్, కానీ డీమార్ట్లో నేను తెచ్చిన ఐటమ్స్ 34 ఐటమ్స్. అవి ఇవే బ్యాగులు, రెండు బ్యాగులు అయితే అయ్యాయి డీమార్ట్లో తెచ్చిన ఐటమ్స్. చూసేద్దాం ఇప్పుడు ఏమేమి తెచ్చినానో, మీకు కూడా చూపిస్తా. ఓకే.
స్టార్ట్.
ఉద్దిబ్యాళ్ళు, మైదా, పెసిళ్ళు, బఠానీలు, శనగ్గింజలు, జీరా, <laughs> ತೊಗರಿಬೇಳೆ, షుగరు, మళ్ళీ ఇంకా షుగరు, అలసందలు, అటుకులు, ఇది ఆట, ఇది శనగపిండి, బజ్జీలు, బజ్జీలు, శనగపిండి.
స్టార్ట్.
కాబూలీ చనా. ఈ ఐటమ్స్ అన్నీ ఒక బ్యాగు. నెక్స్ట్ బ్యాగ్ చూసేద్దాం. ఇవే నెక్స్ట్ బ్యాగ్. ఇవేమో చూద్దామా? ధూపం, బాటిల్స్, కంఫర్ట్, బట్టలకి కంఫర్ట్, కుకింగ్ ఆయిల్. ఇది నాకి హెయిర్ బ్యాండ్స్. ఇది పాత్రలు ఉజ్జేదానికి జిఫీ. ఇది ఇంకో బాటిల్. అండ్ లవంగా, పాత్రలు ఉజ్జే స్క్రబ్, ఇయర్ బడ్స్, ఇది కూడా అదే, మ్యాచ్ బాక్స్, ఇలాచి, పాయసానికి అంతా వేస్తే చాలా బాగుంటుంది ఫ్లేవర్. ఇది పీతాంబరి, ఇది సర్ఫ్ ప్యాకెట్. ఇంకా ఇది సోపు ఫేస్కి, ఇది పౌడర్. ఇదంతా dmart two bags, <laughs> two bags అయితే తెచ్చాము డీమార్ట్లో. దీనికంత కాస్ట్ వచ్చి ఎంత అవుతుందో తెలుసా? 1 మినిట్. అమ్మా. 3676 రూపీస్ అయితే అయింది ఈ టూ బ్యాగ్స్కి. మీకు నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అయితే. Thank you for watching. Bye.